అయితే ఈ ఇష్యూ స్టార్ట్ అయిన టైంలో కూడా శ్రేష్ఠికి నేను సపోర్ట్ చేస్తున్నాను అని అల్లు అర్జున్ అన్నారు. సో లైక్ తనకి అవకాశాలు ఇస్తాను అనేసి అంటే తనని తప్పు పట్టలేదు అని అనుకోవచ్చా?
అనలేదు, అదేదో ట్వీట్ వచ్చింది అనుకోవచ్చు. అంటే అది Pushpa టూ సెట్స్లోనే ఇదంతా స్టార్ట్ అయింది కాబట్టి మేబీ ఆయన ఒక సాఫ్ట్ కార్నర్ చూపించుండొచ్చు. సరే, చిన్నమ్మాయి తెలుసో తెలియకో తప్పులు చేసిందో లేకపోతే వాళ్ళు తప్పులు చేశారో ఏదైనా సరే, మన నీ కెరీర్కి మేము ఉన్నాం అని ఒక చిన్న హామీ అయితే ఇచ్చారు వాళ్ళు. అది నాకు తెలిసింది, సుకుమార్ గారు చెప్పినట్టుగా సమాచారం. ఎందుకమ్మా అని చెప్పి జానీ మాస్టర్ని కూడా పిలిచి వాళ్ళ ఆవిడని అంద ముగ్గురు ముందు పంచాయతీ పెట్టి, అంటే అందరి ముందు కాదు, వాళ్ళని ముగ్గురిని కూర్చోబెట్టి మాట్లాడారు అని కొంతమంది ఎవరో చెప్తే విన్నది. ఇదేంటంటే, పెళ్ళైన పిల్లలు ఉన్నాయన ఎందుకమ్మా నీకు, నీ పని నువ్వు చూసుకో, నీ కెరీర్కి ఏం డోకలేదు, మేము ఇస్తాం కదా ఛాన్స్లు అని చెప్పిన మాట అని తెలుస్తుంది.
ఓకే.
అది ఎంతవరకు నిజమో అనేది ఆయనే ధృవీకరించాలి.
సో ఇప్పుడు తిను ఇంత సడన్గా వచ్చి మాట్లాడడానికి వెనకాల ఎవరైనా ఉండొచ్చు అంటారా? What is your opinion?
నా వెనకాల ఎవరు లేరు, ముఖ్యంగా అల్లు అర్జున్ సుకుమార్ గారు లేరు అని ఆవిడ చెప్పారు కదా.
ఓకే.
అది
అయితే జానీ మాస్టర్కి సంబంధించి అంటే ఇలాంటి కంప్లైంట్సే ఇంతకు ముందు కూడా వచ్చాయి అనేసి అన్నారు, అది నిజమేనా లేకపోతే ఎలా?
ఒక కంప్లైంట్ ఇంతకుముందు వచ్చింది ఏంటంటే, ఇలా అమ్మాయిలు పెట్టిన అంటే అదేంటంటే తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయినప్పుడు తెలంగాణకి సపరేట్గా డ్యాన్స్ అసోసియేషన్ ఉండాలి, కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఉండాలి, మేము పెట్టుకుంటామని చెప్పి పెట్టారు. బేసికల్లీ దీంట్లో మెంబర్షిప్ రావాలంటే కొంచెం కష్టం అవుతూ ఉన్న నేపథ్యంలో ఇలా ఒకటి సపరేట్గా పెట్టేసుకుంటే అక్కడ కొత్త మెంబర్షిప్స్ ఇష్యూ చేయొచ్చు కదా, కొంత ఈజీ అవుతుందని. సరే, అది కూడా కరెక్టే కదా సార్. సరే, వాళ్ళ దృష్టిలో వాళ్ళు కరెక్టే. ఏదైనా దీనివల్ల సి అందరం ఇక్కడ ఆంధ్ర తెలంగాణ అని కాదు, మొత్తం తెలుగు తెలుగు ఇండస్ట్రీ కదా, ఒకటే ఉంటే బాగుంటుంది అని చెప్పి ఈయన వెళ్ళి ఆపడానికి ట్రై చేశారట వాళ్ళు సపరేట్గా పెట్టుకున్నప్పుడు. సో అది కొంచెం అప్పట్లో మంచి ఉద్యమం గట్టి జోష్లో ఉన్న టైంలో ఆపుతావా అని చెప్పి అక్కడున్న డ్యాన్స్ చేస్తున్న అమ్మాయిలతో ఎవరితోనో కేసు పెట్టించారని. అది తర్వాత అది ఆరు నెలలు ఎంతో నడిచింది, అప్పుడు కొట్టేశారు కూడా కేసు, నాకు తెలియదు, I don't know. అది అది ఉండింటే ఇప్పటికీ ఆయనే లోపలే ఉండేవాళ్ళు కదా. సో అలా కొన్ని కొన్నిసార్లు సెక్షన్స్ని మిస్యూజ్ చేయడం అనేది మనం చూస్తుంటాం.
ఓకే. బట్ అప్పుడు వెళ్ళొచ్చింది పొరపాటు లేకపోతే ఏదో ఒక రీజన్ అనుకుందాం, బట్ సేమ్ ఆల్మోస్ట్ అలాంటి మిస్టేకే ఈసారి ఇంకా పెద్దగా గట్టిగానే తగిలింది ఆయనకి. సో ఇప్పుడు కూడా వెళ్ళాడంటే డెఫినెట్లీ ఈయన తప్పు కూడా ఉండుంటుంది కదా.
అమ్మ అదే అంటున్నాను, తప్పు వేరు నేరం వేరు. ఇద్దరు తప్పు ఉంది మనకి చాలా క్లియర్ కట్గా కనబడుతుంది. ఆడియోలో ఆవిడ ఎమ్మడబడుతుంది, నాకు నువ్వు కావాలంటది, నీ నువ్వు ఇచ్చే గిఫ్ట్లు గుర్తొస్తున్నాయి, నువ్వు గుర్తొస్తున్నావు, నన్ను గుర్తెచ్చుకోకపోతే ఫోటోలు పెడతా, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెడతా, ఇదిగో అని చెప్పి మెడలో జే లాకెట్ వేసుకొని జే ఫజాని అని ఇవన్నీ చేసి ఆయన రేప్ చేశాడని చెప్పి కేసు పెడితే వినడానికి హాస్యాస్పదంగా ఉంది. జడ్జి గారు కూడా అదే అడిగారు బెయిల్ ఇచ్చే టైంలో, ఏంటమ్మా ఇన్నాళ్ళ తర్వాత వచ్చి ఇలా పెట్టావు, వాళ్ళ సాక్ష్యాలు వీళ్ళ సాక్ష్యాలు చూశారు, ఆవిడ ఎక్స్ప్లెనేషన్ సరిగ్గా లేదు అనుకున్నారు వాళ్ళు. అండ్ ఆవిడ చాలా క్లియర్ కట్గా మెన్షన్ చేశారు, సరే పద్దెనిమిది ఏళ్ళ ముందు ఏదో జరిగింది అంటున్నావు, పద్దెనిమిది ఏళ్ళ తర్వాత నీకు ఇంగితము ఇదంతా ఉండాలి కదా లెక్క ప్రకారం. అప్పుడంటే నేను మైనర్ అనే కార్డు వాడావు, ఇప్పుడు మేజర్ అయిన తర్వాత కూడా నువ్వు ఆయనతో ఉన్నట్టుగా తెలుస్తుంది కదా, ఇరుపక్షాలు ఒప్పుకున్నారు రిలేషన్లో ఉన్నారని చెప్పి రాశారు ఆవిడ జడ్జిమెంట్లో. ఇరుపక్షాలు ఉన్నట్టు మాకు తెలుస్తుంది రిలేషన్లో, ఇది కన్సెన్షువల్ యాక్టే ఇద్దరి మధ్య ఉన్నది, సో దీనికి ఒక్కళ్ళనే మేము బ్లేమ్ చేయలేము చాలా క్లియర్గా రాశారు. కాకపోతే ఇది ప్రాథమిక దర్యాప్తులో తేలింది, ఇంకేదన్నా ఉంటే అంటే పద్దెనిమిది ఏళ్ళ ముందు ఏం జరిగింది అనేది వీళ్ళు ప్రూవ్ చేసుకుంటే తర్వాత సంగతి వేరు, బట్ ప్రస్తుతానికైతే ప్రైమా ఫేసి ఇది మేము బెయిల్ ఇస్తున్నాం అని చెప్పారు.